హలో అండి, welcome back to our channel Lakshmi's kitchen. ఇవాళ మనం చామదుంపల మసాలా కర్రీ చేస్తున్నామండి.
చామదుంపల మసాలా కర్రీకి కావాల్సిన పదార్థాలు: చామదుంపలు, ఉడకబెట్టిన చామదుంపలు, సాల్టు, కారం, పసుపు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, ఆయిల్, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొత్తిమీర, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, పల్లీ పౌడర్, చిలికిన పెరుగు, బిర్యానీ ఆకు, మిర్చి పేస్ట్ చేసిన మిక్సీ, కసూరి మేతి, లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క. చామదుంపల్ని మ్యాగ్నేట్ చేసుకోవాలి. సాల్ట్ వేస్తున్నానండి, జీలకర్ర పొడి, ధనియాల పొడి, పసుపు, కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మ్యాగ్నేట్ చేసుకొని ఒక 10 మినిట్స్ పక్కన ఉంచాలండి. మ్యాగ్నేట్ అయ్యేలోపు మనం ఒక వెడల్పాటి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. మసాలా దినుసులు ఒక బిర్యానీ ఆకు, 4 లవంగాలు, 2 యాలక్కాయలు, దాల్చిన చెక్క, కొంచెం జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయ పేస్ట్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. జీలకర్ర పొడి, ధనియాల పొడి, పసుపు, కారం తగినంత, సాల్ట్ తగినంత వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి బాగా ఫ్రై అయినాయి కదా, టమాటా ముక్కలు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత చిలికిన పెరుగు వేసుకోవాలి. చూడండి, ఇలా బాగా కుక్ అయిన తర్వాత పెరుగు వేసిన తర్వాత వేయించిన పల్లీ పౌడర్ కూడా ఇప్పుడే వేసుకోవాలి. కొంచెం ఫ్రై చేసుకోవాలి. పల్లీ పౌడర్ ఇలా బాగా కుక్ అయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోండి. చూడండి, ఇలా 15 మినిట్స్ ఉడకనివ్వండి. చూడండి, ఇది ఉడికే గ్యాప్లో మనం ఇందాక మ్యాగ్నేట్ చేసుకున్న చామదుంపలు ఫ్రై చేసుకుందాం ఆయిల్ వేసుకొని. చూడండి, మన చామదుంపలు అనేవి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి, లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు. చూడండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ రావాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం చామదుంపలు ఫ్రై చేసుకునేవి ఇందులో వేసుకోవాలి.
ఒక 10 మినిట్స్ కుక్ అవనివ్వాలి. ఇలా ఉడికిన చామదుంపల కర్రీలో గరం మసాలా, కసూరి మేతి, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు మన చామదుంపల మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఎంతో రుచికరమైన చామదుంపల మసాలా కర్రీ రెడీ అయ్యింది. తప్పకుండా ట్రై చేయండి. ఈ video కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.